సీఎం chandrababu నేతృత్వంలో రాష్ట్రంలో సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టిస్తోందని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి స్పష్టం చేశారు. వెల్దుర్తి మండలంలోని మండాది గ్రామంలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా మినీ గోకులం షెడ్కు ఎమ్మెల్యే భూమి పూజ చేసి శాస్త్రోక్తంగా శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPDO Prasad, panchayat AE Pasham Srinivasa Reddy, panchayat secretary Prasad, APO Rekha Jyothi, TDP Telugu యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ కర్రి శివారెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు గుజ్జుల పాపిరెడ్డి, చిన్నపురెడ్డి అంకిరెడ్డి, అన్నపురెడ్డి రామలింగారెడ్డి, మూల వెంకట చిన్నారెడ్డి, సుంకరకొండ మూలంరెడ్డి రోశిరెడ్డి, గన్నవరపు గాలయ్య, దేశం లక్ష్మారెడ్డి, గన్నవరపు కేశవ తదితరులు పాల్గొన్నారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేతోం పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. నమస్కారం చేయండి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సా మహాదేవ శంభో శంకర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద నీరాజనం. ఓం రాజాధిరాజాయ ప్రసవ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్స సమర్పయామి. ఆత్మదక్షంత్రయ నమస్కారం సమర్పయామి. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవా కతిధావ్య కల్పయన్నో ముఖం కిమస్య కౌ బాహు కావోరో పాద ఉచ్చయతే బ్రాహ్మణోస్య ముఖమాసీతు బాహు రాజన్యకృతః ఊరు తదస్య యద్వైస్యః పద్వ్యాగుం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః శిక్షా సూర్యో అజాయత ముఖాచంద్ర శాల్య. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచః ఏతే భూమిభారకాः ఏతేషామైరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భూః ఓం భువాః ఓగుం సువాః ఓం మహః ఓం జనః ఓం తపాః ఓగుం సత్యం ఓం దత్స వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః స్థిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాతు స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం.